కెమెరా కేంద్రీకృత ఫోన్, శక్తివంతమైన పనితీరు గల ఫోన్తో ఢీకొంటే ఏం జరుగుతుంది? ఒకవైపు మన దగ్గర ఫోటోగ్రఫీకి ప్రాధాన్యతనిచ్చే Vivo T4 Ultra smart phone, మరోవైపు realme GT 7 ఉంది. ఇది పూర్తి స్థాయి పర్ఫార్మెన్స్ మిషన్. ఇది ఇప్పటికే మా పరీక్షలన్నిటిలోనూ విజయవంతమైంది. ఈ ఫోన్ యొక్క సాధారణ పర్ఫార్మెన్స్ రివ్యూ కాకుండా రెండింటిని ఎందుకు చేయకూడదు? Vivo T4 Ultra vs Realme GT 7. మొదలు పెడదాం. ముందుగా కొన్ని ప్రాథమిక మార్గదర్శకాలు. Realme GT 7 gaming కోసం రూపొందించబడింది. ఇది వేడి నిరోధక డిజైన్తో, 120 FPS సపోర్ట్తో మరియు శక్తివంతమైన ఫ్లాగ్షిప్ గ్రేడ్ చిప్తో వస్తుంది. Vivo T4 Ultra ఫోటోగ్రఫీలో అద్భుతంగా పనిచేస్తుంది. శక్తివంతమైన ప్రాసెసర్ను కూడా కలిగి ఉంది. గేమింగ్ కోసం దీన్ని మార్కెట్ చేయనప్పటికీ BGMIలో ఇది 90 FPSకి పరిమితం. తెలుసుకోవడానికి సిద్ధంగా ఉన్నారా? BGMI రెండు ఫోన్లలోనూ సాఫీగా నడుస్తుంది. ఫ్రేమ్ డ్రాప్లు లేవు. Realme GT 7 43.9 డిగ్రీల సెల్సియస్కి, Vivo T4 Ultra 40.6 డిగ్రీల సెల్సియస్కి చేరుకున్నాయి. రెండూ సురక్షితంగా నిర్వహించబడ్డాయి. వేడెక్కడం వంటి సమస్యలు లేవు. కానీ ఇక్కడే ఇది ఆసక్తికరంగా మారుతుంది. Realme GT 7 BGMIలో 120 FPS అందిస్తుంది. అంటే మీరు అల్ట్రా ఎక్స్ట్రీమ్ గేమ్ సెట్టింగ్స్లో ఆడొచ్చు. వివో కొద్దిగా పరిమితంగా ఉంది. అది ఎక్స్ట్రీమ్ ప్లస్ గ్రాఫిక్స్తో 90 FPS వరకు వెళ్తుంది. కానీ ఇక్కడే ఒక ఆశ్చర్యం ఉంది. రియల్మీకి ఎక్కువ ఫ్రేమ్ రేట్ ఉన్నప్పటికీ వివో గేమ్ ప్లే కొంచెం స్మూత్గా అనిపిస్తుంది. వివోలో FPS వైవిధ్యం రియల్మీ కంటే తక్కువగా ఉంది. కాబట్టి ఫ్రేమ్ పేసింగ్ మరింత స్థిరంగా ఉంది. మీరు ఒక అనుభవజ్ఞుడైన గేమర్ అయితే గరిష్ట పనితీరు కంటే స్థిరత్వం చాలా ముఖ్యమని మీకు తెలుసు. మొత్తంగా రెండు ఫోన్లు BGMIని అద్భుతంగా హ్యాండిల్ చేస్తాయి. వివో కూడా 120 FPSని అందించి ఉంటే అది రియల్మీకి గట్టి పోటీ ఇచ్చి ఉండేది. దురదృష్టవశాత్తు వివో అభిమానులకు, అదృష్టవశాత్తు రియల్మీ అభిమానులకు ఇది ఇంకా జరగలేదు. నిజమైన గేమింగ్ ఉత్సాహానికి realme GT 7 దాని 120 FPSతో మరింత వేగంగా, మరింత ఇంటరాక్టివ్గా మరియు మరింత ఆనందదాయకంగా ఉంటుందని నిరూపించబడింది.
సరే, వార్మప్ పూర్తయింది. ఇప్పుడు ప్రధాన సవాలును ఎదుర్కొనే సమయం, పనితీరు పరీక్షలు. ఆంటూటూలో అవి దాదాపుగా సమానంగా ఉన్నాయి. రెండూ చాలా దగ్గరి స్కోర్లను సాధించాయి. ఐకూ నియో 10తో పోలిస్తే అవి దాదాపు 1,00,000 పాయింట్ల ఆధిక్యంలో ఉన్నాయి. గీక్ బెంచ్లో realme GT 7 Vivo T4 అల్ట్రాను కొద్దిగా అధిగమించింది. వివో మమ్మల్ని మరోసారి ఆశ్చర్యపరిచింది. ఈ స్ట్రెస్ టెస్ట్లో Vivo T4 ultra ఎక్కువ సమయం నిలకడగా స్థిరమైన పనితీరును అందిస్తుంది, థ్రాట్లింగ్ తగ్గించి మరింత సున్నితమైన అవుట్పుట్తో. రియల్మీ కూడా బాగానే పనిచేస్తుంది, కానీ వివో విశ్వసనీయత ప్రత్యేకంగా నిలుస్తుంది. ఎక్కువ ఫోటోలు తీస్తున్నప్పుడు కూడా పనితీరులో ఎలాంటి ఆకస్మిక తగ్గుదల లేకుండా స్థిరమైన పనితీరును కోరుకునే వినియోగదారులకు ఇది ఆదర్శవంతమైనది. ప్రాథమికంగా realme GT 7 అద్భుతమైన గేమింగ్ మరియు గరిష్ట FPS కోసం ఆదర్శంగా ఉంటుంది. ఇదిలా ఉండగా నేను వివో T4 అల్ట్రాని పరీక్షించాను. అది కెమెరా కేంద్రీకృతం అయినప్పటికీ ఈ పరీక్షలో realme GT 7కి వ్యతిరేకంగా అద్భుతంగా పనిచేసింది. ఈ పోలికపై మీ అభిప్రాయాలు ఏమిటి? అప్డేట్లపై ఒక కన్నేసి ఉంచండి. ఇంకా Vivo T4 Ultra గురించి మరిన్ని వివరాల కోసం కనెక్ట్ అయి ఉండండి. గుడ్ బై.